అందరికీ క్రీస్తు నామంలో వందనాలండి. అయితే ఈరోజు ఒక చిన్న విషయాన్ని తెలుసుకోవచ్చు. చాలామందికి కూడా క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం చరిత్ర కాలాన్ని లెక్కించడం అనేది చాలా ఇబ్బంది పడుతుంటారు. వారి కోసం ఈ వీడియో చేస్తున్నాను. అయితే గనక ఇక్కడ మనం చిన్న వీడియో చూసుకుంటే గనక ఇక్కడ క్రీస్తు పుట్టి 0 సంవత్సరాలు ఇక్కడ మనం 0 చూడగలిగితే, ఇక్కడి నుంచి క్రీస్తు పుట్టడం మనం చూడగలిగితే గనక ఏమండి, మనం ఎక్కడున్నామంటే గనక 2025 సంవత్సరంలో ఉన్నాం. అంటే యేసుక్రీస్తు వారు పుట్టి 2025 సంవత్సరాలు అయింది. ఏమండి, మీకు అర్థమవుతుందా? 2025 సంవత్సరాలు అయింది. ఇక్కడ ఆ 100 సంవత్సరాలకి అపోస్తులు ఉన్నారు. ఇంకా చాలా చరిత్ర ఉంది. అయితే గనక ఇక్కడ వెనక్కి చూసుకుంటే గనక మరియ గారు ఇక్కడ పుట్టడం జరిగింది. ఇంకా రోమీయులు ఉన్నారు. ఇంకా రోమా సామ్రాజ్యం. ఇంకా 400 సంవత్సరాలకి నెహేమియా, ఎజ్రా ఏమండి. ఇంకా ముందుకు వస్తే కనుక ఇక్కడ మలాఖీ గారు వాళ్ళు ఉంటారు. ఇంకా చూడగలిగితే 600 సంవత్సరాలకి దానియేలు గ్రంథం అనేది వ్రాయబడి ఉంది. ఇంకా వెనక్కి వెళ్ళబడితే గనక 1000 సంవత్సరాల ముందు, యేసుక్రీస్తు పుట్టక ముందు 1000 సంవత్సరాల ముందు దావీదు తన గ్రంథంలో యేసుక్రీస్తు పుడతాడనేసి దావీదు రాయడం జరిగింది. ఏమండి, ఇంకా మనం కిందకు వస్తే కనుక మోషే పుట్టి యేసుక్రీస్తు పుట్టక ముందు 2000 సంవత్సరాల ముందే పుట్టాడు. దాన్ని క్రీస్తు పూర్వం, క్రీస్తు పుట్టక మునుపు జరిగిన చరిత్ర ఇది. క్రీస్తు శకం అనగా క్రీస్తు పుట్టిన తర్వాత జరిగింది. ఇంకా భూమి ఎప్పుడు పుట్టిందంటే గనక మనం ఆలోచిస్తే గనక చాలా కోట్ల సంవత్సరాల ముందు పుట్టిందనేసి మరి చరిత్రకారులు అంటున్నారు. చరిత్రలో రాయబడి ఉంది. అందరికీ వందనాలు.